Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో వేరువేరుగా సమావేశం నిర్వహించిన ట్రంప్ తర్వాత త్రైపాక్షిక సమావేశానికి కూడా సిద్ధమవుతున్నారు. అయితే ఇవన్నీ తనకు నోబెల్ శాంతి బహుమతి రావాలని ప్రయత్నంలో భాగమేనని ఆయన స్వయంగా ఒప్పుకున్నారు. ఇప్పటికే తాను 6 యుద్ధాలు ఆపానని, రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా ఆగితే అది 7వదిగా చరిత్రలో నిలుస్తుందని చెప్పారు. అప్పుడు తనకు శాంతి బహుమతి ఖాయమని నమ్మకంగా తెలిపారు. అంతేకాదు, భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న ఉద్రిక్తతలు తగ్గడంలో తనకే క్రెడిట్ ఉందని కూడా ఆయన అంటున్నారు. కానీ ఇంతటితో ఆగకుండా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగితే తాను స్వర్గానికి వెళ్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు ట్రంప్. యుద్ధం ఆగిపోవడం కేవలం రాజకీయ ప్రయోజనమే కాదు, తన జీవితం భవిష్యత్తుకు సంబంధించిన అంశమని ఆయన చెప్తున్నారు. నేను బాగా పనిచేయడం లేదని విమర్శలు వస్తున్నాయి, కానీ యుద్ధాన్ని ఆపగలిగితే స్వర్గానికి వెళ్ళే అవకాశం వస్తుందని ఓ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. ట్రంప్ వ్యాఖ్యలపై White House press secretary Karoline Leavitt కూడా స్పందించారు. స్వర్గం గురించి ట్రంప్ సీరియస్గానే ఆలోచిస్తున్నారని, ఆయన కోరిక తాము కూడా కోరుకుంటామని తెలిపారు. నిజం చెప్పాలంటే డొనాల్డ్ ట్రంప్ జీవితం ఎప్పుడు వివాదాలతో నిండిపోయింది. వ్యాపారవేత్తగా ఉన్న నుంచి ఆయనపై ఎన్నో అభియోగాలు వచ్చాయి. అనేక కోర్టు కేసులు ఎదుర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడిగా తొలిసారి బాధ్యతలు స్వీకరించినప్పుడు కూడా వివాదాలు వెంటాడాయి. ఇక ఈసారి ఎన్నికల ప్రచారం సమయంలో జరిగిన హత్యాయత్నం తర్వాత మాత్రం ఆయనలో పెద్ద మార్పు వచ్చిందని చెప్తున్నారు. దైవభక్తి పెరిగిందని, ప్రతిసారి అమెరికాను మళ్ళీ గొప్పగా నిలబెట్టడానికి దేవుడే నన్ను కాపాడాలని ట్రంప్ చెప్తున్నారని విశ్లేషకులు అంటున్నారు. వైట్ హౌస్లో కూడా ఇప్పుడు ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెరిగాయని సమాచారం. దీనికోసం ఒక ఆధ్యాత్మిక గురువుని సలహాదారుగా నియమించుకున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం Dhootha Media ని ఫాలో చేయండి. Thank you.
For more updates, please subscribe Dhootha Media.